ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక 2 వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. శనివత్ రాహు అంటారు. శని రాహులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. రవి సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం. అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం. దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు 30 రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు 18 నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. మిథున రాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఫలితాలను మనం ముఖ్యంగా చూస్తే వ్యయస్థానంలో గురువు కుజుడు యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం, ద్వితీయ తృతీయాల్లో రవి యొక్క సంచారం జరగటం, తృతీయ స్థానంలో బుధుడు శుక్రుడు సంచారం, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం, దశమంలో రాహు, అలానే భాగ్యంలో కుంభరాశిలో శని వక్రగతిలో ఉండటం జరుగుతుంది. మరి ఈ రాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం చూస్తే, ముఖ్యంగా విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విద్యార్థులకు అనుకూలమైన కాలం అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు అనుకూలమైన కాలమే కానీ గ్రహస్థితిని మనం ఎక్కువగా శ్రమపడి చదువు పట్ల ఆసక్తి చూపించి ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. వీళ్ళకి మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని గ్రహస్థితులను మనం చూడాలి. ప్రత్యేకంగా చూస్తే వాళ్ళకి ఎలాంటి ఫలితాలు నిర్ణయించబడ్డాయని చూస్తే, గురువు వల్ల కొంత స్థానచలనం జరగటం, కొంత నివాసంలో మార్పులు, ఉద్యోగపరంగా భద్రత అవసరం, శారీరకంగా శ్రమ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆదాయం అనేది బాగా పెరుగుతుంటుంది కానీ ఖర్చులు కూడా దానికి తగ్గట్టుగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వ్యయస్థానంలో గురువు కాబట్టి. అలానే వ్యయస్థానంలో కుజుడు ఉండటం వల్ల వాళ్ళకి కొన్ని అనవసరమైన వివాదాలు, ఆర్గ్యుమెంట్స్, భూ సంబంధమైన విషయాలు, గృహ నిర్మాణం చేపట్టేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే బిల్డర్స్తో మాట్లాడేటప్పుడు కానీ, మనం ఇల్లు కొనుగోలు చేయటంలో కానీ వివాదాలు, ఆపదలు జరగకుండా, గాయాలు జరగకుండా, ఇబ్బందికరమైన వాతావరణం జరగకుండా ఉండటం చాలా మంచిది. చూసుకోవాలి జాగ్రత్తగా, ప్రశాంతమైన వాతావరణాన్ని చూసుకోవాలి, మానసికంగా ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. అలానే ఇక్కడ తృతీయ స్థానం రవి యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగినా వాళ్ళకి గతంలో ఏదైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయో అందరికీ కూడా ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగపరంగా ప్రమోషన్లు, వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా వాళ్ళు సక్సెస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
దానితో పాటు వ్యాపార విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, కానీ వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు కుజుడి యొక్క ప్రభావం వల్ల కొంత గాయాలు, శారీరక శ్రమ, ఉద్యోగ భద్రత అవసరం. సోదరులతోటి కూడా కొంత మద్దతు తెలిపే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక ప్రయోజనాలు, ముఖ్యంగా శుక్రుడు బుధుడు యొక్క ప్రభావం వల్ల కూడా కొంత పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రత్యర్థులు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. పోటీ పరీక్షల విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టుకోవాలి. వ్యాపారంలో విషయంలో కూడా మితంగా ఖర్చు చేసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులు అనేవి అలా ఉన్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అలానే కొనుగోళ్లు జరగటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, దుస్తులు కొనుగోలు చేయటం, ఉద్యోగంలో మార్పులు, మరొక ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు. అలానే శని యొక్క ప్రభావం వల్ల వాహన, శుక్రుడి యొక్క ప్రభావం చతుర్థ స్థానాన్ని బట్టి వాహన సౌఖ్యం, ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశాలు ఉంటాయి. ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు, వ్యాపారం చేసే వాళ్ళకి ఆర్థిక లావాదేవీల విషయంలో అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఏదైనా సరే పెళ్లి సంబంధాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి, చాలా ఇంపార్టెంట్. అలాంటి విషయాలను కూడా దృష్టి పెట్టుకొని 1, 2 సంబంధాలు తప్పిపోయి మూడవ సంబంధం అనేది కలిసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులు బాగా అధిక శ్రమతోటి పాస్ కావడానికి చూసుకోవాలి చాలా జాగ్రత్తగా. స్త్రీలకు వచ్చే నూతనమైన అభిప్రాయాలు, మానసికంగా కొంత ఒత్తిడి జరిగే అవకాశాలు ఉంటాయి. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, 4 గురువారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య అస్తమయానికి 2 విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి 2 గడియల 2 ఘడియలు కానీ 2 విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.